ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో భార్యాభర్తల ఇద్దరి మధ్య మనస్పర్ధలు ఉంటే అవి తొలగిపోవడానికి మంచి పరిష్కార మార్గాన్ని అయితే నేను చెప్పబోతున్నాను. ఒక మూలికా తంత్రం అంటే మీ ఇంట్లో ఉన్న తులసి మొక్క ద్వారా మీరు ఈ పరిహారం చేసుకోవచ్చు. అంటే మీరు ఎక్కడికో వెళ్ళి బయటకు వెళ్ళి ఆ మొక్కలు అంటే నేను చెప్పే మొక్కలు మీకు దొరికి దొరకక, కనిపించి కనిపించక మీరు బాధపడుతూ ఉన్నట్లయితే అలాంటి వారి కోసం ఎక్కడికి వెళ్లకుండా మీ ఇంట్లో ఉండి మీ ఇంట్లో ఉన్న తులసి మొక్క ద్వారానే ఈ పరిహారం చేసుకోవచ్చు. అలాగే ఎలాంటి శ్రమ ఖర్చు కూడా ఉండదు. ఎలాంటి మీకు సమస్య లేకుండా మీరు చక్కగా ఈ యొక్క మూలికా తంత్రాన్ని మీరు చేసుకున్నట్లయితే మీ కుటుంబంలో ముఖ్యంగా భార్యాభర్తలు, మీ భర్త మీ మీరు, లేదంటే మీ భార్య మీరు, స్త్రీలు చేస్తే పురుషులు, పురుషులు చేస్తే స్త్రీలు, మీ మధ్య ఎలాంటి మనస్పర్ధలు, తగువులు, గొడవలకు తావు లేకుండా ఇద్దరు కూడా జీవితాంతం మంచి ప్రేమతో ఉంటారు. ఇది వాస్తవం, యథార్థం. దీన్ని మీరు నమ్మకంతో చేయండి. ఏదో ఒక వీడియో కనపడిందిలే, చూసాంలే, చే చేసాంలే అన్నట్టు కాకుండా ఒక నమ్మకంతో, ప్రేమగా, బాధ్యతగా, భక్తిగా మీరు చేయండి. ఖచ్చితంగా మీరు ఒక మనసులో ఒక టైం అనుకోండి, ఒక కొన్ని రోజులు అనుకోండి, అంటే ఈ పరిహారం చేసిన తర్వాత నాకు ఇన్ని రోజులకి నాకు ఫలితం రావాలి అని మీరు మనసులో అనుకోండి. ఖచ్చితంగా ఈ పరిహారం చేసిన తర్వాత మీరు ఎన్ని రోజులైతే మనసులో అనుకున్నారో అన్ని రోజుల కల్లా మంచి ఫలితం. ఎలాంటి ఫలితం అంటే మీ ఇరువురు కూడా ఇద్దరు ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు, ఒకరిని చూడకుండా ఒకరు ఉండలేరు, ఇద్దరు మంచి ప్రేమతో ఉంటారు. ఇది వాస్తవం, యథార్థం, నమ్మకంతో చేయండి. అయితే నా యొక్క చిన్న మనవి ఏంటంటే, నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, ఈ వీడియోలో కూడా చెప్తున్నాను, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో, అది అనారోగ్యం కానీ, లేదంటే మీ జీవిత జాతకానికి సంబంధించిన సమస్య కానీ, లేదంటే మీరు ఏదైనా చెడు ప్రయోగాలు బారిన పడ్డట్లయితే, లేదంటే మీకు ఏదైనా దుష్టశక్తులు మిమ్మల్ని వెంటాడుతుంటే, లేదంటే మరల మందు, లేదంటే ఎడబాటు, ఇద్దరు ప్రేమ, లేదంటే పెళ్ళి, ఇలా ఇద్దరి మధ్య ఎడబాటు ఉంటుంది, భార్యాభర్తలు, ఇలా రకరకాల సమస్యలు ఉంటాయి. ఏదైనా సరే మీ సమస్యని వీడియో కింద వివరంగా కామెంట్లో రాయండి. నేను ఆ కామెంట్ని పరిశీలించి కొంచెం ఆలస్యమైనా లేదా వెంటనే అయినా సరే నేను స్పందిస్తాను. చక్కగా మీ యొక్క సమస్యకి మంచి ఒక పరిష్కార మార్గాన్ని అయితే నేను ఒక వీడియో చేస్తాను. అంటే ఏ మొక్క ద్వారా మీ యొక్క సమస్య పరిష్కారం అవుతుంది, ఏ మొక్కని ఎలా చేసుకుంటే మనకి ఎలాంటి ఫలిత పరిహారం ఫలితం ఉంటుందో ఆ పరిహారం ద్వారా నేనైతే వీడియోస్ రూపంలో అందిస్తాను. మరి ఇప్పుడు చూడండి, మీ ఇంట్లో ఉన్న తులసి ద్వారా ఎలాంటి పరిహారం చేసుకోవాలో చూడండి. ఒకవేళ మీ ఇంట్లో తులసి లేకపోతే, తులసి మాత, తులసి మొక్క లేకపోతే ఈ క్షణమే మీరు తెచ్చి నాటుకొని కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు.
అలాగే మా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, దయచేసి ఎవరు కూడా ఈ ఆన్లైన్లో కానీ బయట కానీ పూజల పేరుతో నమ్మి మోసపోయి ధనం అనేది ఎవరికి ఇవ్వద్దు. ఎవరైనా సహాయం చెయ్యాలి అంటే అంటే ఏ ధనం లేకుండానే సహాయం చేస్తారు తప్ప, మాకు ధనం ఇవ్వండి మేము మీకు సహాయం చేస్తాం, వారంలో పది రోజుల్లో మీ పని అవుద్దంటే అలా ఎవరిని మీరు నమ్మైతే మోసపోవద్దు. మన వీడియోలు చూసుకోండి, చక్కగా పరిహారములు చేసుకోండి. మీకు డౌట్ ఉంటే కామెంట్లో రాయండి. ఇప్పుడు పరిహారం అనేది ఏంటో చూడండి ఒకసారి. ఇది తులసి మొక్క. తులసిలో చాలా రకాల తులసి మొక్కలు అయితే ఉన్నాయి, అందరికి తెలిసిందే ఇది. కృష్ణ తులసి, రామ తులసి, కుక్క తులసి ఇలా ఉన్నాయి. ఇలా చాలా పేర్లు ఉన్నాయి. అడవి తులసి, నిమ్మ తులసి, ఇలా చాలా పేర్లు ఉంటాయి. మీ అందరికి తెలిసిందే తులసి మొక్క. తులసి మొక్క లేకపోతే మీ ఇంట్లో ఈ క్షణమే తెచ్చుకొని కూడా మీరు పరిహారం చేసుకోవచ్చు. అంతేగాని లేదు అని బాధపడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు భార్యాభర్తల మధ్య మనస్పర్ధలకు ఏం చేయాలంటే ఖచ్చితంగా ఒక దీన్ని మీరు నలభై ఒక్క రోజు పాటు చేయాలి. నలభై ఒక్క రోజు పాటు అంటే దీన్ని మండలం మండల దీక్ష అని కూడా అంటారు. ఎలా చేయాలంటే ఏదైనా పౌర్ణమి లేదంటే ఏకాదశి రోజున ఈ పరిహారాన్ని మొదటగా ప్రారంభించండి. పౌర్ణమి కానీ ఏకాదశి కానీ ఆ రోజున మీ ఇంట్లో ఉన్న తులసి కోట లేదంటే తులసి కుండి కానీ, తులసి కోట కానీ లేదంటే తులసి కుండి కానీ, లేదంటే ఒక తులసి మొక్క ఉన్నా పర్వాలేదు. అంటే మన పెరట్లో ఒక మొక్క ఉంటుంది కదా, ఆ మొక్క కూడా మీరు చేసుకోవచ్చు. ఎలా చేయాలి అంటే ఏకాదశి పౌర్ణమి రోజున ప్రారంభించి ఒక చిన్న కప్పులో ఆవు పాలు తీసుకోండి. చిన్న కప్పులో అందులో కాసిన నీళ్లు పోయండి. అందులో ఒక చిటికెడు పంచదార పసుపు కలపండి. కలిపిన తర్వాత దీనిని తులసి యొక్క మొదలు భాగం శుభ్రం చేసి ఆ మొదలు భాగంలో మీ యొక్క సమస్య, భార్యాభర్తల మధ్య సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యని చెప్పుకుంటూ మీరు ఆ మొదలు భాగంలో పాలతో, నీళ్లతో, పసుపు, అలాగే ఇది మొత్తం కలిపిన దాంతో పాలు, నీళ్లు, పసుపు ఈ మొత్తం కలిపేసి చక్కగా మీరు తులసి మొదలు భాగంలో నీళ్లు పో పోసి తులసి యొక్క దాహాన్ని మీరైతే తీర్చండి. తీర్చిన తర్వాత చెట్టు పైన పసుపు నీళ్ళతో, అంటే మనం పాలు, నీళ్లు, పంచదార, పసుపు వేసాం. తర్వాత చెట్టు పైన కేవలం పసుపు నీళ్ళతో మాత్రమే శుద్ధి చేయాలి. అంటే ఇది దాహం తీర్చిన వెంటనే శుద్ధి చేసిన తర్వాత తులసి చుట్టూరు నలభై ఒక్క ప్రదక్షిణ చేయాలి. నలభై ఒక్క ప్రదక్షిణ చేస్తున్నప్పుడు మీ మనసులో బాధ ఏదైతే ఉందో, ఎంతో కాలంగా మీరు భార్యాభర్తల సమస్యతో మీరు బాధపడుతూ ఉన్నట్లయితే ఆ సమస్యని ప్రస్తావిస్తూ తులసీమాతతో మీరు మాట్లాడుతూ మీ బాధని మనసులోనే చెప్పుకోండి. తర్వాత ఈ తులసి యొక్క మొదలు భాగంలో దీపం పెట్టండి. దీపం పెట్టి ధూపం కూడా వేయండి. తర్వాత నైవేద్యంగా మీరు ఏదైనా సరే ఒక తీపి పదార్థాన్ని నైవేద్యంగా మీరు తులసి మొక్క మొదలు భాగంలో పెట్టండి, అంటే నైవేద్యంగా. తర్వాత చెట్టు ముందర మీరు పద్మాసనంలో కూర్చొని మీరు ధ్యానం చేయండి. కనీసం తొమ్మిది నిమిషాలు లేదంటే పద్దెనిమిది నిమిషాలు, తొమ్మిది లేదా పద్దెనిమిది నిమిషాలకి తొమ్మిది కానీ ఏదో ఒక ఒక మీరు నిర్ణయించుకోండి, తొమ్మిది కానీ పద్దెనిమిది కానీ ఆ చెట్టు ముందర కూర్చొని మీరు ధ్యానం చేస్తూ ఉండండి. ఇలాగా ఏకాదశి రోజు ప్రారంభించి నలభై ఒక్క రోజు, లేదంటే పౌర్ణమి రోజు ప్రారంభించి నలభై ఒక్క రోజు, ఈ విధంగా మీరు చేయండి. మరి స్త్రీల స్త్రీలు దీన్ని చేస్తున్నట్లయితే మధ్యలో నెలసరి వస్తుంది కాబట్టి ఆ మధ్యలో ఉన్న ఐదు రోజులు తీసేసి తర్వాత మీరు దాన్ని క్రమంగా కంటిన్యూ చేయండి. ఇప్పుడు పదమూడు రోజులకి చేసిన తర్వాత నెలసరి వచ్చిందనుకోండి, తర్వాత ఐదు రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ ఐదు రోజుల తర్వాత ఆ పద్నాలుగు అంకెతో మళ్ళీ దీన్ని ప్రారంభించండి. ఇలా నలభై ఒక్క రోజు అయిపోయిన తర్వాత మీరు చేయవలసింది ఏంటి అంటే ఈ యొక్క చెట్టు మొదలు భాగంలో ఏ రోజుకు ఆ రోజు మన పెట్టిని అలాగే వదిలేస్తూ ఉండండి. వదిలేసిన తర్వాత నైవేద్యాలు అలాగే వదిలేస్తూ ఉండండి. తర్వాత ఇవన్నీ కూడా నలభై ఒక్క రోజు తర్వాత శుభ్రం చేసి మరలా ఒక్కసారి ది చెట్టు యొక్క మొదలు భాగంలో ఆవు పాలు, తేనె, పంచదార, నీళ్లు ఇవి కలిపి మళ్ళీ చెట్టు మొదలు భాగంలో నీళ్లు పోయండి. తర్వాత మీ ఇంటి చుట్టూతా ఎక్కడైనా సరే ఒక మామిడి చెట్టుని, ఒక ఉసిరి చెట్టుని నాటండి. మామిడి చెట్టు, ఉసిరి చెట్టు, ఈ రెండు చెట్లని దగ్గర దగ్గరలో నాటండి. అంటే కలిపి కాకుండా దగ్గర దగ్గరలో నాటండి. నాటి మామిడిని, ఉసిరిని ప్రతిరోజు కూడా నీళ్లు పోస్తూ మీరు బ్రతికించే ప్రయత్నం అయితే చేయండి. తర్వాత మీరు ఎక్కడైనా కానీ మీకు అవకాశం ఉన్నప్పుడల్లా మీరు చిన్న చిన్న పిచ్చుకలు ఉంటాయి, ఊర పిచ్చుకలు ఉంటాయి. ఆ ఊర పిచ్చుకలు ఉన్న చోట మీరైతే మూడు రకాల గింజల్ని నానబెట్టి కలిపండి. నానబెట్టి కలిపేసేయండి ఆ మూడింటిని. అంటే ఒకరోజు ముందుగా మీరు తయారు చేసుకోండి. నానబెట్టడం, కలపడం తయారు చేసి దీనిని ఆ ఊర పిచ్చుకలు ఉన్న చోట మీరు క్రమం తప్పకుండా మీరు చల్లుతూ ఉండండి. దీనివల్ల ఏమవుతుందంటే మీ ఇద్దరు భార్యాభర్తల మధ్య ఏదైనా దోషాలు ఉన్నట్లయితే, మీ యొక్క జీవితంలో లేదంటే మీ ఇద్దరు జాతకాల్లో ఏదైనా దోషాలు ఉన్నట్లయితే, మీ జీవితంలో ఏదైనా తెలిసి తెలియక మిమ్మల్ని ఒక శక్తులు, దుష్ట శక్తులు, అలాగే నరఘోష, నరదృష్టి, నరదిష్టి మీకు కనుక మీ ఇంటిపైన, ముఖ్యంగా మీ దంపతుల పైన పడుతూ ఉన్నట్లయితే, లేదంటే మూడో వ్యక్తులు ఎవరైనా సరే మీ పైన ఆరిపోసుకుంటూ ఉన్నట్లయితే ఆ పిచ్చుకలకి మనం దానా వేయటం ద్వారా ఈ సమస్య తొలగిపోతుంది. తర్వాత ఉసిరి చెట్టు, మామిడి చెట్టు నాటి బ్రతికించే ప్రయత్నం చేయండి.
ఇలా చేయడం ద్వారా ఏమవుతుందంటే మీ ఇంటి చుట్టుపక్కల ఏదైనా దుష్ట శక్తులు సంచరించే అవకాశం కూడా లేదు. ఉసిరి మామిడి చెట్టు ఉన్న చోట ఆ దుష్ట శక్తులకు తావు కూడా ఉండదు. ఇక మరొకటి, ఎప్పుడైతే మనం ఈ నలభై ఒక్క రోజు పాటు ఈ తులసి మాతకి ఈ రకంగా దైవిక ఆ పూజలు మూలికా తంత్రం చేశామో ఆ క్షణం నుంచి మన ఇల్లు కూడా శుభ్రపడిపోతుంది. వాస్తు సమస్యలు తొలగిపోతాయి, దృష్టి సమస్యలు తొలగిపోతాయి. ఎలాంటి ఇబ్బందులు కూడా మీకు లేకుండా మీ భార్య భర్త ఇద్దరు కూడా జీవితాంతం మంచి ప్రేమతో ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు. మీ కుటుంబంలో కలహాలు అనేవి పొరపాటును కూడా రావు. ఒకరంటే ఒకరు చాలా చాలా ఇష్టపడతారు. ఇది మీరు చెయ్యండి, మీరే ఆశ్చర్యపోయే ఫలితాలు వస్తాయి. మీరు ఆశ్చర్యపోతారు, నలభై ఒక్క రోజుల్లో మా జీవితం ఇంత మారిందా అని మీరే మీకే ఒక పెద్ద ఆనందం అయితే కలుగుతుంది.